నిగ్రహులగు వాల్మీకి నగమిడుననుగ్రహముల నేలిన శ్రీరాముల నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోయిన కొయ్యేరు. దూరిన చైతునికి మిక్కిలి ద్రోహము చేసిన కంసునికి, దూరిన చైతునికి.
భక్తిరంజని విన్నారు. చింతన వింటారు. వ్యాఖ్యాత శ్రీ తురుమాడ జగన్నాథ శాస్త్రి.
తల్లిదండ్రుల మొదటి కర్తవ్యం తమ సంతానానికి విద్య అందించడం. బాల్యావస్థలో విద్యను ఆర్జించడం సులభం. అదే పెద్దయితే విద్యార్జన చాలా కష్టం. విద్య నేర్చినవాడు ప్రతి దగ్గర గౌరవాన్ని, ఆదరణను పొందుతాడు. విద్య నేర్వని వాడు మూర్ఖుడవుతాడు. అలా సంతానం పండితులు అవ్వాలన్నా మూర్ఖులుగా మిగిలిపోవాలన్నా కారకులు తల్లిదండ్రులే అని తెలుసుకోవాలి. ఏ తల్లిదండ్రులు తమ సంతానానికి చదువు చెప్పించరో వారు వారికి శత్రు సమానులవుతారని చాణక్య నీతి చెబుతుంది. మాతా శత్రు పితా వైరీ ఏన బాలో న పాఠిత న శోభతే సభా మధ్యే హంస మధ్యే బకో యథా. ఎవరు తమ సంతానమునకు విద్యనందించరో ఆ తల్లి శత్రువు, ఆ తండ్రి వైరి సమానులు. ఏలనన ఆ చదువులేని సంతానము విద్వాంసుల సభలో శోభిల్లదు. ఎలా అయితే హంసల మధ్యనున్న కొంగ శోభిల్లదో అటులనేనన్నమాట. అన్ని రకాలైన ధనాల కన్నా విద్య ఒక సర్వోత్తమమైన ధనం. దీనిని ఎవ్వరూ దొంగిలించలేరు, కొనలేరు, దీనిని నాశనము కూడా చెయ్యలేరు. సర్వద్రవ్యేషు విద్యైవ ద్రవ్యమాహురనుత్తమం ఆహార్యత్వాతనత్యత్వా దక్షయత్వా చ సర్వదా. అన్ని ద్రవ్యములలో విద్యాద్రవ్యము సర్వోత్తమ ద్రవ్యము. ఇది ఎల్లప్పుడూ ఎవరి చేత లాగి కొనబడదు, దొంగిలింపబడదు, కొనబడదు. అంతేకాదు, విద్య ఎన్నటికీ నాశనము కానిది. ఆ విద్య ఎలాంటిదంటే నచౌరహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం నచ భారకారీ వ్యయే కృతే వర్ధిత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం.
విద్యను దొంగలు లేదా రాజులు లాగుకోలేరు, సోదరులు పంపకానికి రాలేరు. ఇది ఎవ్వరికీ భారము కాదు. పంచిన కొలది విద్య నిరంతరము పెరుగుతూ ఉంటుంది. అందువలన విద్యాధనము అన్ని ధనముల కన్నా ప్రధానమైనదిగా తెలుసుకోవలెను. చాణక్య నీతి ప్రకారం విద్య అంటే కామధేను గుణా విద్య విద్యాఖ్యకాలే ఫలప్రదాయని ప్రవాసే మాతృ సదృశీ విద్య గుప్తం ధనం స్మృతం. చదువులో కామధేనువుతో సమానమైన గుణమన్నది. ఎలా అంటే అకాలమున కూడా ఫలితమునిస్తుంది. విదేశాల్లో తల్లితో సమానంగా ప్రేమను పంచుతుంది, అంటే రక్షిస్తుంది. అందువలన ఈ చదువు మనుషుని యొక్క రహస్యమైన ధనము. విద్యామిత్రం ప్రవాసే చ భార్యామిత్రం గృహేషు చ వ్యధితస్యౌషధం మిత్రం ధర్మో మిత్రం మృతస్య చ. ఇందులో ఎంత చక్కగా చెప్పారో చూడండి. విదేశాల్లో చదువు స్నేహితునితో సమానం, ఇంట్లో భార్య స్నేహితుడు, రోగంతో నున్నవాడికి మిత్రుడు ఔషధం, చనిపోయిన వాడికి ధర్మము స్నేహితుడిగా పనిచేస్తుంది. ఇంకా మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చూద్దాం. ఈశాన్న విద్యాన తపోన దానం నచాపి శీలం న గుణో న ధర్మ తే మృత్యులోకే భువి భారభూత మనుష్య రూపేణ మృగశ్చరంతి. అనగా చదువు లేనివారు, తపము లేనివారు, దానము చెయ్యని వారు, శీలము లేనివారు, గుణము లేనివారు మరియు ధర్మము లేనివారు. వారి మనుజలోకమున భూమికి భారముగా ఉన్నారు. వారు మనుజ రూపముననున్న పశువులతో సమానమని ఇందులో చెప్పబడ్డది. మూర్ఖశ్చరాయుర్జాతోపి తస్మాచ్చాతామృతో వరః మృతః సచాల్పదుఃఖాయ యావజ్జీవం జడోదకే. మూర్ఖ సంతానము కలకాలము జీవించినను అప్పుడే పుట్టి మరణించిన వారు ఉత్తమం. ఏలయన పుట్టగానే పోయిన వారు ఆ సమయమునే దుఃఖమునిత్తురు. మూర్ఖులైన సంతానము జీవితమంతా కూడా మనకు దుఃఖమునే కలుగు చేయుచుందురు. పై విషయములను తెలుసుకుని విద్య గొప్పతనమును గుర్తెరిగి మంచి నడవడిక కలిగి జీవించిన మానవుడే మహాత్ముడగనని తెలుసుకోవాలి. స్వస్తి.
మీరింతవరకు చింతన విన్నారు. వ్యాఖ్యాత శ్రీ తుమరాడ జగన్నాథ శాస్త్రి.